ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే శివుడే నేను అనేటువంటి జ్ఞానము శివస్వరూపాన్ని తన యొక్క ఆత్మస్వరూపాన్ని కూడా తెలియజేయడమే అవుతుంది. అటువంటి జ్ఞానము శ్రీ గురుదేవుని యొక్క కృప వల్ల మాత్రమే పొందవలసి ఉన్నది, ఇతరత్ర ఏ అవకాశము కూడా లేదు అని చెబుతూ ఇదే విషయాన్ని గురించి అనేక పర్యాయాలు చెప్తూనే, ఒకవేళ కనుక జ్ఞానము లేకపోతే మనుషుడికి పశువు పక్షాదులకి కూడా ఎటువంటి భేదము లేనే లేదు. అవి ఈ మనుజులు కూడా సర్వసమానమే. ఎందుకంటే అవి ఒక విధంగా వ్యవహరిస్తాయి, మనుజుడు కూడా ఇంకో విధంగా వ్యవహరిస్తాడు. పశువులు పక్షులు కూడా చైతన్యాత్మకాలే, మనుషులు కూడా చైతన్యాత్మకులే అయి ఉన్నారు. భేదమేమన్నా ఉన్నదా అంటే భేదమేమీ లేదు. అవి కదులుతున్నాయి, అవి మరి మనుజులు కదులుతూ ఉన్నారు. అయితే మరి భేదమేమీ లేదు అంటున్నారు కదా, మరేమంటే ఆత్మజ్ఞానము మాత్రమే అన్నింటికీ కూడా ఒక్కటే విలక్షణమైనటువంటిది, అదొక్కటే భేదం. లేకపోతే ఆ భేదము అనేటువంటిది ఉండనే ఉండదు. ఆహారము, నిద్ర, మరి సంతాన ఉత్పత్తి క్రియ అనేటువంటివి ఇవన్నీ కూడా మనుషులకి, సర్వ ప్రాణికోట్లకి, పశుపక్ష్యాదులకి అన్నిటికీ సర్వసమానమే. భయపడటం కానీ, సముపార్జించుకోవడం కానీ, వాటి రక్షణ చేసుకోవడం కానీ, మరి సంతాన క్రియలు చేయడం కానీ, మరి నిద్రపోవడం కానీ, ఇవన్నీ కూడా ఆహారాన్ని సముపార్జించుకోవడం, సర్వేక సమస్తమైనటువంటి క్రియలు కూడా అన్నింటికీ సమానమే. అయితే ఇక్కడ ఏ జ్ఞానమైతే తనను తాను తరించాలి, పరతత్వమైనటువంటి ఆ పరమాత్మను తెలుసుకోవాలి అని ఎవరికైతే ఆ జ్ఞానం కలుగుతుందో ఆ జ్ఞానం మాత్రమే తేడా. అది మాత్రమే మానవ శరీరానికి అధికంగా ఉంటుంది. అది లేకపోతే జ్ఞానేన హీనా పశుభిః సమానః, ఆ జ్ఞానమే లేనప్పుడు, ఆ ఆత్మతత్వ జ్ఞానము, తనను తాను ఉద్ధరించుకునేటువంటి జ్ఞానము లేకపోతే ఆ లేనటువంటి ప్రాణి పశువుతో సమానమే అని అదే విషయాన్ని గురించి తెలియజేస్తూ, అంతేకాదు ఈ గురుతత్వ జ్ఞానము కనుక లేకపోతే వాడు భూమి మీద చరించేటువంటి మరి రెండు కళ్ళ జంతువు, అంటే ద్విపాద పశువు. జ్ఞానం లేకపోతే పశువులకి ఆ ఒక్కటే కదా తేడా మానవ శరీరానికి. ఆ ఒక్క తేడాను వాడు అలవరుచుకోకుండా ఆ ఒక్క తేడాని గమనించుకొని దాని ప్రకారం ఆ జ్ఞానాన్ని సముపార్జించుకుంటే తన యొక్క మానవ శరీరం ధరించినందుకు తన జన్మ ధన్యం. అదే లేకుండా సర్వ పశుపక్ష్యాదులు సర్వ జీవకోట్లు ఏ విధంగా అయితే చరిస్తున్నాయో అలాగే తినడం, పడుకోవడం, లేవడం, సంసారం చేయడం, పిల్లల్ని వృద్ధి చేసుకోవడం ఇవి మాత్రమే చేసేటువంటి వాడు, ఏమాత్రము కూడా జ్ఞాన సముపార్జన అనేటువంటిది లేనివాడు, ఈ శరీరాలు వచ్చే పోయేటువంటి స్థితులు, ఈ యొక్క భవనాశ స్థితులు నశింపజేసుకొని శాశ్వతమైన పరతత్వాన్ని పొందాలి అనే జ్ఞానం సంపార్జించడం కోసం ఆ యొక్క సద్గురుమూర్తి సన్నిధికి చేరడం అనే క్రియ కనుక వాడు చేయకపోతే వాడు రెండు కాళ్ళ పశువుతో సమానమే. మరి అంతేకాదు, మరి క్రిమికీటకాదులు అన్ని సర్వ ప్రాణికోట్లతో సమానమన్నప్పుడు వాడు ప్రాకనట్టి పురుగే, అంటే పురుగులు పాకుతాయి, వాడు పాకడు, కానీ పురుగుతో సమానమే. ఎందుకు? వాడికి జ్ఞానం లేదు. అవెలా శరీరాలు వచ్చి పతనం ఉత్థాన పతనాలు జరుగుతూ ఉన్నాయో అలాగే వీనికి కూడా జ్ఞానం లేని కారణం చేత తింటాడు, తిరుగుతాడు, శరీరం మరి జవము కోల్పోతుంది, జీవము నశించేదాకా కూడా తన యొక్క మరి అనారోగ్యాలు, ముసలితనము ఇవన్నీ వచ్చేదాకా కూడా ఆ జ్ఞానాన్ని సముపార్జించుకోకపోతే వాడు ప్రాకనటువంటి పురుగుతో సమానమే. రెక్కల్లేని పక్షులైతే ఆకాశానికి ఎగురుతాయి, వీడు ఆకాశానికి కూడా ఎగరలేడు, అంటే పక్షితో సమానమే. అంటే ఇవన్నీ కూడా ఎందుకు? ఈ పశుపక్ష్యాదులన్నీ కూడా కర్మబద్ధాలై సంసార సాగరములో గురుంకులిడుతూనే ఉంటాయి. సంసార సాగరము అంటే సంసారము అంటే శరీరాన్ని తెచ్చుకోవడం. మరి తెచ్చి వచ్చిన శరీరం ఉంటుందా? ఉండదు, పోతుంది. ఈ మధ్యలో జరిగేటువంటి కష్టాలు, క్లేశాలు వీటన్నిటినీ అనుభవిస్తూ కొంతకాలానికి ఆ శరీరం పోయాక పోయింది పోయినట్లు ఉంటుందా? మళ్ళీ శరీరం వస్తుంది. అంటే చేసుకున్నటువంటి కర్మ ఫలితాలకు తగినటువంటి శరీరాన్ని తగులుకొని మళ్ళీ వస్తాడు. కాబట్టి ఈ వచ్చి పోయేటువంటి స్థితిలో గురుంకులిడుచూ ఉండేటువంటి సుఖదుఖాలను అనుభవిస్తూ ఉన్నట్లయితే ఆత్మజ్ఞానం లేనటువంటి వాడు అలాగే ఈ పశుపక్ష్యాదులు ఏ విధంగా ఆత్మజ్ఞానాన్ని సముపార్జించుకోలేక ఒక శరీరం పోతే మరొక దేహం, మరొక దేహం పోతే మరొక ఉపాధి అనేది ధరించుకొని ఏ విధమైనటువంటి అవస్థలు పడుతూ ఉన్నదో, ఎటువంటి సుఖదుఖాలను అనుభవిస్తూ ఉన్నవో, అలాగే ఆత్మజ్ఞానము లేనటువంటి వాడు అలాగే అనంతమైనటువంటి దుఃఖాలని అనుభవిస్తూ ఉన్నాడు. అంటే వానికి మానవ శరీరం వచ్చి కూడా ప్రయోజనం ఉన్నదా? అనేక జన్మ పుణ్య విశేషాల చేత మానవ శరీరాన్ని దక్కించుకొని మానవ శరీరం ఒక్కసారి వస్తే నన్ను నేను తరించుకుంటాను అని ఎన్నో ఎన్నో ప్రమాణాలు చేసుకొని అటువంటి అపురూపమైన అమూల్యమైన విలువ కట్టలేని ఎంతో విలువైనటువంటి శరీరాన్ని ధరించి కూడా ఆ పరమాత్మను తెలుసుకునేటువంటిది, శరీరాలు పరిమార్చుకొని మళ్ళీ శరీరాలు రాకుండా చేసుకునేటువంటి క్రియను అనుసరించి ఆత్మజ్ఞానాన్ని పొందలేకపోతే వాడు అటువంటి సుఖదుఖాలను అనుభవిస్తూ ఆ బాధన పడవలసిందే. అందుకే వాడు ఎల్లప్పుడూ కూడా గురుదేవుని వెతుక్కోవాలి.
గురువునే శరణ్యం పొందాలి. గురువు యొక్క పాద సమాశ్రయణం ఎవడైతే చేస్తాడో వాడికి మాత్రమే ఆత్మజ్ఞానము లబ్ధి పొందుతుంది అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ ఏమని చెప్తూ ఉన్నారు అంటే ఆత్మజ్ఞానం లేనటువంటి వాడు కీటకాలతో సమానుడే, పశువులతో సమానుడే, జంతువులతో సమానుడే అనే విషయాన్ని విశదీకరించి తెలియజేసి ప్రతి ఒక్కరూ కూడా ఆ ఆత్మతత్వాన్ని తెలియజేసేటువంటి ఆ పరగురుమూర్తి, సద్గురుమూర్తి, శుద్ధ చైతన్య విశుద్ధమైనటువంటి నిరతిశయానంద పరంజ్యోతి స్వరూపుడైనటువంటి ఆ సద్గురుమూర్తిని శరణు పొందవలసిందే అని చెబుతూ, తస్మాత్ సర్వ ప్రయత్నేన సర్వసంగ వివర్జిత విహాయ శాస్త్రజాలాని గురుమేవా సమాశ్రయేత్. ఎలాగంటే ఆత్మజ్ఞానము అనేటువంటిది ఎంత ముఖ్యము అంటే ముఖ్యములలోకెల్లా ముఖ్యమైనది, ముఖ్యాతి ముఖ్యం. అంటే ఎంత అంటే అంతకంటే ప్రధానమైన విషయం మానవునికి మరొకటి లేదు. అందుకోసమనే శ్రీ సద్గురుదేవుని ఆశ్రయించాలి అని హెచ్చరిస్తూ ఉండడం. ఎందుకు? ఈ ఆత్మతత్వ జ్ఞానము కేవలము సత్తును ఎందు స్థిరపడినటువంటి గురుడు మాత్రమే బోధించగలడు. ఆయనకి ఏ అనుభవ సిద్ధమైనటువంటి విషయం ఉన్నదో అదే ఆత్మజ్ఞానము. ఆ ఆత్మజ్ఞానం ఆయనను అనుసరించేటువంటి వారికే ఆయన సుస్పష్టంగా బోధించగలరు. బోధించడం మాత్రమే కాదు, మార్గదర్శకత్వం కూడా వహించగలరు. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా ఆత్మజ్ఞానము అనేటువంటి ముఖ్యమైనటువంటి విషయం, ఆ ముఖ్యాతి ముఖ్యమైనటువంటి విషయం శ్రీ సద్గురుదేవుని మరి ఆశ్రయించుకొని ఆ తత్వజ్ఞానాన్ని పొందాలి అని చెబుతూ, పరీక్ష లోకాన్ కర్మచితాన్ బ్రహ్మణో నిర్వేద మాయాత్. అదే ఉపనిషత్ రీతిగా కూడా ఏమని చెప్తుంది అంటే సర్వ దృశ్య వస్తువుల యందు కూడా ఆసక్తి విడిచిపెట్టాలి. ఇక్కడ జ్ఞానానికి, జ్ఞానతత్వానికి, ఆత్మజ్ఞానానికి మొట్టమొదటి కార్యం ఏంటి అంటే మనం జగత్ సంబంధమైన దేహ దృష్టితో దేహమే సత్యం అనుకొని జగత్తులో కనబడేటువంటి దృశ్యమాన వస్తువులు ఎందు దేని పట్ల మనం ఇష్టము, ఆసక్తి అనేటువంటిది పెంచుకున్నామో దానిని విడిచిపెట్టాలి. ఇక్కడ మనకి కష్టం కలిగించేటువంటిది ఏంటి అంటే తియ్యగా ఉన్నది, రుచిగా ఉన్నది అని తింటే మధుమేహ వ్యాధి వస్తుంది. అదే ఉప్పుప్పగా బాగా కారం కారంగా ఉన్నది అంటే ఏ అల్సరో లేకపోతే బీపీనో వస్తుంది. ఇటువంటి రోగాలకు కారణమైనటువంటివి మనకి ఇష్టం లేనివి తిని తెచ్చుకుంటున్నామా? లేదు, మిగుల ఆసక్తికరంగా తిన్నటువంటి వాటితో మనకి ఈ విధంగా వస్తున్నాయి. అంతేకాదు, ఇష్టమైనటువంటి పదార్థాన్ని మన దగ్గర డబ్బు ఉన్నదనో, స్థితి ఉన్నదనో సౌకర్యవంతమైనటువంటి భోజనం పదే పదే చేసినప్పుడు జీర్ణశక్తి దెబ్బతినిపోతుంది. ఎందుకు? దానికి అంత పదార్థం అరిగించుకునేటువంటి శక్తి లేదు. అప్పుడు ఇండైజెషన్ ప్రాబ్లం. దానివల్ల వానికి ఎటువంటి మరి ఏ విధంగా అంటే ఏ డిసెంట్రీ వ్యాధులు వస్తాయి, వాంతులు, బేదులు, మరి విరేచనాలు ఇటువంటివన్నీ కూడా వస్తాయి. అంతేకాదు వానికి అధికమైనటువంటి శరీర బరువు పెరిగిపోతుంది. తన శరీరాన్ని తను మోసుకోలేడు, తన శరీరంతో తను సౌకర్యవంతమైనటువంటి పనులు చేయలేడు. ఏ విధంగా అంటే ఇవన్నీ ఇష్టం లేక వచ్చినవా అంటే కాదు, ఇష్టమైన వాటితోనే వచ్చినవి. అదేవిధంగా ఏ దృశ్య పదార్థాల ఎందైతే ఆసక్తి కలిగి ఉంటామో వాటిని విడవాలి. అసలు ఇక్కడ తత్వజ్ఞానము అంటే ఏంటి అంటే దృశ్య వ్యామోహాలు అన్నప్పుడు ఏంటి అంటే భార్యాబిడ్డలను వదిలేయాలా, రుచికరమైనటువంటి తిండి పదార్థాలు వదిలేయాలా అంటే వదిలేయడం కాదు ఇక్కడ విషయం, ఉన్న ఫలంగా వదిలేయడం కాదు. శరీరము అబద్ధము ఉంటే దానిని ఇంత విషం వేసి శరీరాన్ని పరిహరించడం అనే విషయం కాదు. ఇక్కడ మనం సంకోచమైనటువంటి అర్థాలను వదిలేసి అర్ధవ్యాకోచమైనటువంటి విషయాలను మాత్రమే మనం మనకు అవసరమైన మట్టికే మనం అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏ విధంగా అంటే ఇప్పుడు దృశ్య సంబంధమైన వస్తువులు అంటే గూడు, తోడు, నీడ ఇటువంటి ఉన్నప్పుడే ఉంటున్నామా? కాదు. మనం భోజనం చేయాలి శరీర అవసరార్థం. భోజనము శరీర అవసరం కోసమే చేస్తున్నామా? కాదు. రుచికరమైన పదార్థాలు శరీరం తట్టుకోలేకపోయినా, పొట్ట ఒప్పుకోకపోయినా, జీర్ణం కాకపోయినా అధికంగా మెక్కేసినప్పుడు శరీరం తట్టుకోలేకపోతుంది. అది అవసరము అనానం, అవసరము అన్నంత వరకు శరీరం పోషించబడుతుంది, ఆరోగ్యంగానే ఉంటుంది. అలాగే ఇప్పుడు భార్య బిడ్డలు, ఆస్తి పాస్తులు, మరి ఇతరత్ర భూములు, లేదా ఈ పరిసరాల్లో సంపాదించుకున్నటువంటి స్థలాలు, ఇటువంటివన్నీ కూడా ఈ వ్యాపారాదులు అంటే ఇవి ఎంత మటుకు చేయాలి? కొంతవరకే చేయాలి. అంటే మిగతా సమయం తన యొక్క శరీరం ఏ విధంగా ఉత్పన్నమైంది? జ్ఞానంతో కూడినటువంటి దేహంగా ఉత్పన్నమైంది. ఆ జ్ఞానాన్ని వాడు ఉత్పన్నం చేసుకోకుండా కేవలం శరీరాన్ని పోషించుకోవడం కోసమే ఉన్నటువంటి సమయాన్ని వాడికి ఎంత వయసు అన్నారు? 100 సంవత్సరాల ఆయువు అందరు. ఏ విధంగా 100 సంవత్సరాలు ఆయు పరిమాణం. ఒకవేళ కాలం కల్పించినటువంటి 100 సంవత్సరాలు వీడు బ్రతికేస్తున్నాడా? లేదు కదా. అంటే వాడు ఎప్పుడైనా పోవచ్చు, బాల్యంలో పోవచ్చు, యవనంలో పోవచ్చు, లేదా నడి వయసులో పోవచ్చు, లేదా ప్రమాదవశాత్తు పోవచ్చు, ఏమన్నా ఆటంకాలు జబ్బుల ద్వారా పోవచ్చు, లేదా మరి కొంతకాలం ఉండొచ్చు, లేదా 100 సంవత్సరాలు 100 సంవత్సరాలు ఉండి ఉండవచ్చు. కానీ ఈ ఉన్నంత సమయం కూడా ఎప్పుడు పోతామో తెలియదు, మరి ఎన్నాళ్ళు ఉంటామో తెలీదు, ఎన్నాళ్ళు చక్కగా తిరగలుగుతామో తెలీదు, ఎన్నాళ్ళు ఆరోగ్యం నశించకుండా ఆరోగ్యం అనేటువంటిది వికాసంతో మనం ఉండగలము అనేటువంటి విషయాలు మనకేమైనా తెలుసా? తెలియదు. తెలియదు కాబట్టి మనకు తెలిసిన విషయం అంతా ఏంటి? ఈ శరీరాలు ఉత్పన్నమైనది దేనికోసం అంటే కాలక్రమంగా కూడా ఏ విధంగా అస్థితే జాయతే వర్ధతే విపక్షీతే పరిణిమితే విపక్షీతే మరి వినశ్యతే. ఇటువంటి 6 రకాలైనటువంటి మార్పులు కూడా పొందుతూ ఉంటుంది శరీరం అనేటువంటిది. ఈ 6 రకాల మార్పులు అనేటువంటిది గమనించేవాడు ఒకంత జ్ఞాన దృష్టి కలిగిన వాడు, ఒకంత సద్గురు సేవ అనురతుడు ఎవడైతే ఉంటాడో వాడు మాత్రమే గమనించగలడు. ఈ వికారాలకు లోనయ్యేటువంటి శరీరాన్ని మరి ఆరో వికారమైన అంతిమ వికారం ఏంటి? వినశ్యతే. ఏ శరీరం ఎలా చిన్నగా ఉత్పన్నమైందో అలాగే కృషించి కృషించి నీరసించి క్షీణించి చివరికి నశించిపోతుంది. ఈ విధంగా పోయేటువంటి ఈలోగా జరిగేటువంటి ఈ మార్పులు గర్భం దాల్చింది అంటే తను గర్భస్థుడైన మొదలు తను నశించేదాకా ఈ 6 రకాలైనటువంటి వికారాలు మార్పులని పొందుతూ ఉన్నాడు. అంటే ఈ మార్పులు పొందేటువంటిదే కూడా మరి మరొక శరీరం. అంటే క్రిమికీటకాదులకు ఒకరోజే ఆయుష్ కావచ్చు, ఫలపుష్పాలకు కొన్ని రోజులు కావచ్చు, మరి జంతుజాలాదులకు మరికొన్ని సంవత్సరాలు కావచ్చు. ఈ విధంగా ఉంటాయి వాటి యొక్క ఉపాధి ప్రకారం ఆయువు. అయితే ఆ ఉపాధికి అది సంపూర్ణమైనటువంటి ఆయువే. మనకంటే తక్కువవి అల్పం, మనకంటే ఎక్కువ వాటికి మన యొక్క ఆయువు అల్పం. కాబట్టి ఈ అల్పాయువులో ఎప్పుడు ఏమి జరుగుతుందో, ఈ అల్పాయువులో కూడా ముందుగా పోవచ్చు, మధ్యలో పోవచ్చు, చివరిదాకా ఉండొచ్చు. ఎప్పటిదాకా ఉన్నా తన యొక్క తత్వాన్ని తాను మరిచి ఉన్నాడు అంటే మళ్ళీ ఇటువంటి దేహం వేసుకొని రావాల్సిందే కదా. ఇటువంటి దేహం అంటే ఈ చేసేటువంటి కార్యాలలో ఎన్నో అపోహలు రాగద్వేషాలకు లోనై ఎంతోమందికి ఇబ్బందిని కలిగిస్తూ ఆ కర్మంతా మూటగట్టేసుకొని వెళ్ళిపోయిన తర్వాత జీవుడు ఏకుడైపోతాడు, ఒక్కడే అయిపోతాడు. అప్పుడు సుకృతం దుష్కృతం గచ్చతి మనుగచ్చతి, వాడు చేసుకున్నటువంటి పాపము వాడు చేసుకున్నటువంటి పుణ్యము మూటగట్టుకొని ఆ పాపము పుణ్యము వాసనల రూపంలో ఉంటే ఆ కర్మ రూపంలో వాడు వేసుకొని పోయి దాని సంబంధమైనటువంటి దేహాన్ని తెచ్చుకుంటాడు. అంతే, తెచ్చుకున్నాడు, మళ్ళీ అనుభవిస్తాడు. ఇటువంటి రాకపోకలు అనేవి ఎప్పటిదాకా ఎవరు నివారిస్తారు? తనకు తానే నివారించుకోవాలి. తనకు తాను నివారించుకోవాలి అంటే దానికి ఏంటి మార్గం? ఆత్మతత్వజ్ఞానం. ఆ తత్వజ్ఞానం ఎవరి ద్వారా మనకి లబ్ధి పొందుతాం? శ్రీ గురు పరమాత్మ స్వరూపమైనటువంటి ఆ పరబ్రహ్మ తత్వమే శ్రీ గురుదేవుడు. కాబట్టి నరరూపాన్ని ధరించి మనల్ని ఉద్ధరించడానికి వచ్చాడు. కాబట్టి శ్రీ గురు రూపంలో ఉన్నటువంటి పరమాత్మ తత్వాన్ని ఎవరైతే దర్శించి ఆ పరమాత్మ ద్వారా తన్ను తరింపచేసేటువంటి ఆత్మజ్ఞానాన్ని పొందుతాడో దాని ద్వారా మాత్రమే వాని యొక్క శరీర రాకపోకలకు వాడు శాశ్వతమైనటువంటి పరిష్కారం ఏర్పాటు చేసుకుంటాడు.
అదే తీవ్రతరమైనటువంటి వైరాగ్యం పొందుతాడు. ఏ విధంగా? దృశ్య వస్తువుల పట్ల వాడికి ఆసక్తి ఉండదు. ఎందుకు? తన శరీరమే అబద్ధము, తన శరీరం ద్వారానే సర్వదృశ్యాలలో ఉన్నటువంటి వస్తువులు వాడికి అనుగుణమైనవి, వాడికి అవకాశం ఉన్నవి అనుభవిస్తాడు. ఆ అనుభవింపజేసేటువంటి వస్తువులు సత్యమా, అనుభవించే వస్తువు సత్యమా అంటే ఏ శరీరంతో అనుభవిస్తూ ఉన్నామో ఆ శరీరమే అసత్యం. అది ఎప్పుడు పోతుందో తెలియదు, ఎప్పుడు ఏ మార్పుకు లోనవుతుందో తెలియదు, ఏ కారణం ద్వారా అది పతనమవుతుందో తెలియదు. అది అందుకు కాబట్టి పతనమైంది పోతుంది కదా అంటే శరీరం మాత్రమే పోతుంది. ఆ లోపల ఉన్నటువంటి వాసనా సంబంధమైన కర్మ ఫలితం అంతా మరొక దేహాన్ని తీసుకొని వస్తుంది. కాబట్టి ఇటువంటి దేహాల యొక్క ఏ విధంగా ఉత్పన్నాలు, వినాశనాలు, ఆవిర్భావాలు, తిరోభావాలు ఏవైతే ఉన్నాయో వాటిని శాశ్వతంగా మరి నామరూపాలు లేకుండా చేసుకోవాలి అంటే శ్రీ గురుమూర్తిని ప్రార్థించాలి. ఆ శ్రీ గురుమూర్తి యొక్క జ్ఞాన దీక్ష ద్వారా మాత్రమే మనకి సర్వదృశ్యాల పట్ల కూడా ఆసక్తి నశిస్తుంది. ఆ ఆసక్తి ఎలా నశిస్తుంది? ఈ శరీరం అబద్ధమైతే దీని చేత అనుభవించే ప్రతి వస్తువు అబద్ధమే కదా. ఇదే అస్థిరమైతే, లేకనే ఉన్నట్లుగా కనబడితే, శాశ్వతంగా ఉండకనే ఉన్నట్లుగా అనిపించేటువంటి భ్రమజనితమైనటువంటి కల్పనలో మనల్ని పడవేస్తూ ఉంటే ఆ కల్పనకు లోనై దీన్ని సత్యమని భావించి మనం అనుక్షణం ప్రతి జన్మ యందు ప్రతి శరీరం యందు మోసపోతూ మళ్ళీ ఒక శరీరానికి మార్గం మనమే వేసుకుంటూ ఉంటే ఇదంతా మరి ఎలా పోతుంది అంటే శ్రీ గురుదేవుని యొక్క బోధ చేత, ఆ జ్ఞాన బోధ చేత మాత్రమే మనకి ఈ దృశ్య వస్తువుల పట్ల మనకి విరక్తి, అసహ్యము, ఏవగింపు కలుగుతుంది. అది ఎట్లా? ఏహమూత్రార్థ ఫలభోగ విరాభకము అంటే ఇహ సంబంధమైన పరసంబంధమైన ఏ సుఖంగా ఉన్నట్లు సౌకర్యంతంగా ఉన్నట్లు కనబడి చివరికి మనకు దుఃఖాన్నే మిగులుస్తుంది. ఏ విధంగా మన శరీరంలో ఎక్కడన్నా దురద పుడుతోంది, ఏం చేస్తాం? ఆ దురదని గీరుకుంటాం. గీరుకునేటప్పుడు హాయిగా సమ్మగా ఉంటుంది. తర్వాత ఇంకా కొంచెం ఎక్కువ గీరుతాం. గీరడం ఆపేసినాక అది మంట పుడుతుంది. చివరికి ఆ గీరిన ఫలితం, ఆ సుఖం యొక్క పరాకాష్ట ఏ విధంగా దుఃఖంగానే మిగిలిపోతుంది. అలాంటిది విషయ సంబంధమైనటువంటి వాంఛలు తీర్చుకోవడం, విషయాసక్తి కలిగి ఉండడం అంటే అటువంటి పరిణామం, అటువంటి ఫలితమే మనం పొందుతాం అని చెబుతూ, అందుకే ఈ దృశ్య విషయాల పట్ల ఎప్పుడైతే ఆసక్తి విడవాలి అంటే ఇది అబద్ధమని తెలుసు, దృశ్య విషయాలు కూడా అబద్ధము, కల్పన అని తెలుసు, అవి నిత్యము కావు, శరీరము సత్యము కాదు అని తెలుసు. కానీ దానిని ఎలా సత్యము కాదు అని తెలిసిన విషయం దగ్గర ఎట్ట నిలబడాలి అంటే దానికే గురువు అవసరం. ఆ గురువు అవసరం ఏ విధంగా? గురువు మాత్రమే వాని యొక్క వైరాగ్యాన్ని పట్టి ఉంచుతాడు. వానికి ఎప్పుడైనా సరే ఇదంతా ఈరోజు ఇంట్లో రేపు మంట్లో అంటే ఎప్పుడు ఎవరి శరీరానికి ఎవ్వరూ కూడా నిర్ధారణ ఇంత అని ఎవ్వరూ ఇవ్వరు కాబట్టి, ఎవరూ కూడా ఎవరికి ఏ వసతి సహాయము చేసుకోలేరు కాబట్టి, వాళ్ళకు వాళ్లే చేసుకోలేరు, పరులకి ఎలా హామీ ఇస్తారు? ఇవ్వలేరు కదా. అలాంటి హామీ పత్రాలు లేనటువంటి ఈ శరీరానికి ఎవరు హామీ అంటే జ్ఞానరతుడైనటువంటి శ్రీ సద్గురుమూర్తి మాత్రమే హామీ. ఆయన మాత్రమే మనకు రక్షణ అనేటువంటిది కలగజేస్తాడు. ఆయన మాత్రమే ఎప్పుడైతే మనకి కలిగినటువంటి అప్పుడొకసారి అప్పుడొకసారి నిజతత్వానికి వెళ్తాము, ప్రతి ఒక్కరం వెళ్తాము. ఎక్కువగా ఎప్పుడు వెళ్తాము అంటే దుఃఖ సమయాలలో, ప్రమాద సమయాలలోనే ఎక్కువగా నిర్వేద స్థితి వస్తుంది. వచ్చినా అది క్షణకాలమే ఉంటుంది. ప్రతి ఒక్కరూ సత్యం సమీపంలోనే ఉన్నారు. ఎందుకు? ప్రతి దేహాంతర్గతంగా ఉన్నది విశుద్ధమైనటువంటి చైతన్యమే కదా. ఆ చైతన్యం యొక్క సామీప్యం ద్వారా అప్పుడప్పుడు మనకి నిజాలు తెలుస్తూ ఉన్నా ఈ యొక్క దృశ్య సంబంధమైన అలవాటు, ఈ శరీరాల పట్ల ఉన్నటువంటి మరి సత్యభావన ఏం చేస్తుంది అంటే సత్య వస్తువును మరిపిస్తుంది, అసత్య వస్తువునందే ఆరూఢుడయ్యేటట్లుగా చేస్తుంది. ఎందుకు అంటే అది ప్రకృతి యొక్క విషయం. ప్రకృతిని మనం ఛేదించిన అవసరం లేదు. నిజాన్ని మనం నిగ్గు తెలిసినప్పుడే, నిజం మనకు గుర్తెరిగినప్పుడు దాని మీద నిలబడి ఉంటే చాలు. నిజం ప్రతి ఒక్కరం గుర్తెరుగుతాం, కానీ దాని మీద నిలబడి లేకపోవడమే ఆసక్తి అనేటువంటి దుర్దృశ్య విషయాల పట్ల కలుగుతుంది. అయితే అందుకే అటువంటి ఎప్పుడైతే మనం నిజం గుర్తెరిగామో ఆ గుర్తెరిగినప్పుడు కొద్దిపాటి విరక్తి, అంటే అది క్షణకాలమే కావచ్చు, ఒకరోజు కావచ్చు, ఈ విధంగా ఒక్కొక్కరి ఇంట్లో ఏమైనా దుఃఖాలు జరిగినప్పుడు ఆ విరక్తి, వాటి మీద యావగింపు, విసుగు, తన మీద తనకే చీకాకు వచ్చేసి అంత విసుగ్గా ఉన్నప్పుడు అటువంటి వైరాగ్యం అంటే ఈరోజు ఒకరు, రేపు మనము ఇంతే, మన శరీరాలు ఇంతే కదా అని ఎవరికైతే తన మీదకు తను తీసుకుంటాడో ఆ వైరాగ్యాన్ని కలిగినప్పుడు ఆ వైరాగ్యాన్ని ఎప్పుడో ఒక్కసారి కలిగిన వైరాగ్యాన్ని పట్టి ఉంచేటువంటి దృఢత్వం శ్రీ గురుమూర్తి మాత్రమే ఇస్తాడు. ఆ గురుమూర్తి ఇచ్చేటువంటి జ్ఞానం ఏదైతే ఉంటుందో ఆ జ్ఞానం ద్వారా తన వైరాగ్యాన్ని పట్టి ఉంచుతాడు. ఆ పట్టి ఉంచినప్పుడు ఆ విరక్తి తీవ్రమైన వైరాగ్యంగా ఇక ఎంతకాలం తన శరీరం భూమి మీద అనేక విషయాలు సౌకర్యవంతమైన దుఃఖకరమైనటువంటి వివిధ రకాల పరిస్థితుల్లో కూడా త్రెళ్ళుచూ ఉన్నప్పటికీ కూడా వాని వైరాగ్యంలో ఎటువంటి సడలింపు ఉండదు. ఆ వైరాగ్యం అనేటువంటిది కొనసాగుతూనే ఉంటుంది. ఆ విధంగా ఆ వైరాగ్యం కొనసాగుతూ ఉన్నప్పుడు దాని ద్వారా వానికి ఏమి కలుగుతుంది అంటే శాస్త్రం పట్ల కానీ, మరి దేహం పట్ల కానీ, లోకం పట్ల కానీ ఏదైతే కోరికలు వాసనలు ఉంటాయో వాటిని మొత్తం కూడా వాళ్ళు వదిలివేస్తారు. అంటే వాళ్ళు పనిగట్టుకుని వదిలివేస్తారా? కాదు. వానికి కొనసాగుతూ ఉన్న దృఢపడినటువంటి తీవ్రతర వైరాగ్యం ఏదైతే ఉన్నదో ఆ వైరాగ్యమే వానికి ఈ శాస్త్రవాసనలు, దేహవాసనలు, లోకవాసనలు వీటినన్నింటినీ వదిలేటట్టు చేయగలిగినటువంటి తత్వ పరిజ్ఞానం శ్రీ గురుమూర్తి యొక్క కరుణ ద్వారా మాత్రమే లభ్యమవుతుంది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.